ఒక ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళాలంటే సామాన్యుని లోపలికి వెళ్ళనివ్వరు. సామాన్యుల దగ్గర ఒక గ్యాలరీ ఉంటుంది, అక్కడ నిలబడి వేచి ఉండాలి. అదే ఒక పెద్ద అధికారో ధనవంతుడో వస్తే ఆయనకు ప్రత్యేకంగా ఆ VVIP అని చెప్పి లోపలికి తీసుకువెళ్తారు. ఆయన దగ్గరికి కనబడతాడు, మాట్లాడతాడు, అవసరాలు చెప్పుకుని వెళతాడు. మరి పరలోకములో రహస్య రాకడ వచ్చేది బహిరంగ రాకడ కాదు, రహస్య రాకడ. ప్రభు మధ్యాకాశములోనికి వచ్చి కడబూర ధ్వని వినబడుతుంది. మేఘముల మీద మనం ఆయన ఎద్దుకు కొనుపోబడతాం. చెప్పండి గట్టిగా. నీవు ఆ మేఘాల మీదకి ఎక్కాలి అంటే నీవు సంపాదించుకుంది కోటి రూపాయల, 2 కోట్ల, వెనకమాల 10 కోట్ల, ఎంత సంపాదించుకున్నా సంపాదన చూడడు. భక్తి ఉందా? మేఘం వచ్చి నీ పాదాల కింద నిలబడుతుంది, నేను ఆకాశములకు తీసుకువెళ్ళిపోతుంది. బిగ్గరగా చెప్పాలి. నువ్వు ఎత్తబడాలి అంటే, పరలోకములోనికి ఎత్తబడాలి అంటే, ఈ లోకములో దేవుని ఆశీర్వాదాన్ని పొందుకోవాలి అంటే, నా ప్రభు చెప్పే మాట ఒకటే, భక్తిలో మనము శ్రద్ధను కనపరచుదుము గాక. ఆమేన్, హల్లెలూయా. ఒక తీర్మానం కలిగి వెళ్ళండి. నేను భక్తిని చేస్తాను, నేను బైబిల్ చదువుతాను, నేను ప్రార్థన చేసుకుంటాను, వాక్యానుసారంగా బ్రతుకుతా, తల్లిదండ్రులకు లోబడతాను, పెద్దలకి లోబడి ఉంటాను, వాక్యానుసారమైన జీవితం నేను చేస్తాను, భార్యను ప్రేమిస్తాను, భర్తకు లోబడి ఉంటాను, పిల్లల్ని ఇసిగించను, ఒక క్రమబద్ధమైన జీవితాన్ని కొరకు నేను జీవిస్తాను. ఒక తీర్మానము కలిగి వెళ్ళు. నీవు చేస్తున్న భక్తికి తగిన ఆశీర్వాదం నా ప్రభు నీకు దయచేయునుగాక. మరలా చెప్తున్నాను, భక్తి అనేది ఇండివిజువాలిటీ. ఎవరు చేసిన దానికి వారికి దీవెన ప్రభు దయచేస్తాడు. నువ్వు చేసిన దానికి నీకు ప్రభు దీవెన ఇచ్చునుగాక.